తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పద్దెనిమిదో తారీఖు నాడు మేము సగం మాకు సగం అనే నినాదంతో బంద్కు పిలుపువ్వడం జరిగింది. ఈ పిలుపులకు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే బీసీలో ఉన్నారో అన్ని రంగాల్లో కూడా ఇవాళ విద్య, వైద్యంతో పాటు ఉపాధి రంగాల్లో, అదేవిధంగా ఎన్నికల్లో ఖచ్చితంగా బీసీలకు రిజర్వేషన్ కల్పించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉందని చెప్పేసి మేము సిపిఐ పార్టీగా అభిప్రాయపడతా ఉన్నాం. ఎందుకంటే అసెంబ్లీ సాక్షిగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ కాదు, సిపిఐ పార్టీ కాదు, ఇతర పార్టీలన్నీ కూడా ఒక్క మాటతోటి ఇలా కేంద్రానికి లెటర్ పంపినా కానీ ఇలా దాన్ని పక్కదో పక్కదారి పట్టిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కానీ కేంద్ర ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల పైన ఏదైతే పక్కదారి చూస్తూ ఉన్నదో ఇది మానుకోవాలని చెప్పేసి సిపిఐ సిపిఐ పార్టీ మేము అభిప్రాయపడతా ఉన్నాం. ఇప్పటికైనా బీజేపీ పార్టీ బీసీలకు చేస్తున్నటువంటి అన్యాయాన్ని గుర్తించాలని, ఈ తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికలు వాయిదా పడడానికి ఖచ్చితంగా బీజేపీ కారణమని చెప్పేసి చెప్పక తప్పదు. ఎందుకంటే ఇప్పటికే ఎన్నికలు జరుగుంటే కనుక ఇలా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి నిధులు వచ్చుండేటి, దాని కాలయాపన వల్ల ఇలా బీసీలకు రిజర్వేషన్లు కూడా నష్టం జరుగుతూ ఉన్నది. కాబట్టి వెంటనే రిజర్వేషన్లు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు కోసం ఇవాళ జరిగేటటువంటి బంద్లో ప్రతి ఒక్కరూ nizamabad జిల్లా ప్రజానీకం, బీసీ బంధువులందరూ పాల్గొనాలని చెప్పేసి మరోసారి సిపిఐ పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.